నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకు ముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 3, డెస్టినీ నెంబర్ 6 గురించి చెప్పుకున్నాము. ఈ వీడియోలో రూలింగ్ నెంబర్ 3, డెస్టినీ నెంబర్ 7 గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా సరే 3, 12, 21, 30 ఈ తేదీలలో జన్మించి విధి సంఖ్య 7 అవుతుందో వీరంతా కూడా ఈ వర్గానికి చెందినవారు. ఇప్పుడు ఈ వీడియోలో రూలింగ్ నెంబర్ 3, డెస్టినీ నెంబర్ 7 గురించి చెప్పుకుందాం. వీరి బలాలు బలహీనతలు తెలుసుకుందాం. వీరిపై గురువు గారి యొక్క ప్రభావము, కేతుగ్రహం యొక్క ప్రభావము ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వీరికి ఏకాంతం అంటే ఇష్టం, జీవితం ఏకాంత జీవితం అంటే ఇష్టం వీళ్ళకి. అంటే జీవితంలో ఒంటరిగా ఉండాలనే అంటే ప్రీతి వీళ్ళకి. ఏదైనా వీరు ఒంటరిగా ఉండడం అంటేనే ఇష్టం. వీరు పాత కొత్త మేలు కలయిక, అంటే అట్లా కొత్త కాదు ఇట్లా పాత కాకుండా మధ్యస్థంగా ఉంటారు. కొంత సాంప్రదాయం ఉంటుంది, మరికొంత ఆధునికత కలిగి ఉంటారు. వీరి వేషధారణ భక్తి ఆధ్యాత్మిక మేలు కలయికగా ఉండి వీళ్ళపై భక్తి భావం కలిగే విధంగా ఉంటారు. వీరు మాట్లాడేటప్పుడు ముందుగా రెడీ అయ్యి ఏం మాట్లాడుకున్నారో అదే మాట్లాడతారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాదన చేసి తమ ఉద్దేశములను నెరవేర్చుకుంటారు. అనవసరమైన సంభాషణ చేయరు. వీరి పద్ధతులు ఇతరులకు అంతగా నచ్చవు. అందువల్ల ఇతరులు వీరిని అపార్థం చేసుకుంటారు. వీరికి నమ్మకస్తులైన స్నేహితులు తక్కువ. ఒకవేళ ఎవరైనా స్నేహితులు నమ్మకంగా ఉండేవాళ్ళు దొరికితే మాత్రం చాలా ఆత్మీయంగా ఉంటారు. వీరికి అతి త్వరగా కోపం వస్తుంది. తప్పు చేసిన వారిని మాత్రం క్షమించరు, విమర్శిస్తారు. తమ కష్టాలను ఇతరులకు చెప్పరు, మనసులోనే బాధపడి మదన పడతారు వీళ్ళు. పరిశోధన, కళలు, విద్య ఇటువంటి వాటి మీద వీళ్ళకి ప్రీతి, ఇష్టంగా ఉంటారన్నమాట. జ్యోతిష్యం అన్నా కూడా ఇష్టమే, న్యూమరాలజీపై కూడా ఇష్టంగానే ఉంటారు. వైద్య విద్య చదివితే మాత్రం మంచి డాక్టర్గా అయ్యి సమాజానికి, సంఘానికి తగిన విధంగా మేలు చేస్తారు. నయం కాని వ్యాధులు కూడా వీరి చేత్తో మందిస్తే చాలు ఉపశమనం కలుగుతుంది అని చెప్పొచ్చు. వీరికి దైవభక్తి ఎక్కువ. వీరికి దైవశక్తి కూడా ఉండడం వలన వ్యాధి గురించి రోగి చెప్పక ముందే వీరు ఆ వ్యాధి ఏమిటో వీళ్ళు కనుక్కోగలరు. వీరి మాటకి చాలా మంచి విలువ ఉంటుంది. వీరు ఏదైనా మాట చెప్తే అది తప్పనిసరిగా జరుగుతుంది. అందుకని వీళ్ళు ఎప్పుడు కూడా పాజిటివ్గా మాట్లాడే విధంగానే ఉండాలి. నెగటివ్ అసలు మాట్లాడకూడదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వస్తారు కాటికాపర్లు, సోదులు చెప్పుకునేవాళ్ళు, వాళ్ళంతా చదివి చేసిన వాళ్ళు కాదు. వాళ్ళు చెప్తా ఉంటారు, అది జరుగుద్ది, జరిగినట్టు కూడా కొన్ని చెప్తుంటారు. వాళ్ళల్లో వాళ్ళు చాలామంది కూడా 7వ తేదీని పుట్టిన వాళ్ళు డెస్టినీ 7 ఉండేవాళ్ళు అయితేనే అట్లా చెప్పగలరు. వీళ్ళ డెస్టినీ 7 కదా, అందుకని వీళ్ళకి కూడా అట్లా చెప్పగలిగే శక్తి ఉందన్నమాట వీళ్ళకి. వీరితో మాటలతో జాగ్రత్తగా మాట్లాడే విధంగా చిన్న వయసు నుంచే చెప్పి పాజిటివ్గా మాట్లాడే పద్ధతిని నేర్పించాలి తల్లిదండ్రులు. వీరికి జరగబోయే విషయాలు కలలోకి వస్తాయి. కలల రూపంలో వీరికి తెలిసే అవకాశం కూడా ఉంది. ఉద్యోగులైన వారు తీరిక సమయాన్ని వృధా చేయరు. ఏదో ఒకటి ఆలోచిస్తూ లేదా ఏదో రాసుకుంటూనే, ఏదో రాస్తాన్నా ఉంటారు, ఆలోచిస్తాన్నా ఉంటారు. పరిశోధనాత్మక దృష్టి కలిగి ఉంటారు. అనుకూల నామ సంఖ్య ఉంటే కొత్త విషయాలు కనిపెడతారు. పెద్ద పెద్ద కొత్త కొత్త విషయాలు కనిపెట్టడంలో వీళ్ళు నేర్పరులు అన్నమాట. అత్యంత దేశభక్తి, దైవభక్తి రెండూ ఉంటాయి వీళ్ళకి. శత్రువులు బలమైన వారైతే ఎటువంటి బలమైన వారైనా సరే ధీటుగా ప్రతిఘటిస్తారు. వీరి సంసార జీవితం అంత బాగుండదు. వీరి సంసార జీవితం అంతా కూడా అయోమయంగా ఉండే అవకాశం ఉంది. అనుకూలమైన నామం పెట్టుకుంటే లాభం పొందుతారు. వీళ్ళల్లో కొందరు స్వతంత్రంగా వ్యాపారాలు చేస్తారు. వీరు తక్కువగా మాట్లాడతారు కాబట్టి దీనివల్ల వ్యాపారము అంత విస్తరింపజేయలేరు. ఈ నెగటివ్కి ఈ నెగటివ్ వీళ్ళు మాట్లాడలేరు కాబట్టి ఈ నెగటివ్ అనేది అడ్డం వచ్చి వ్యాపారాలు కుంటుపడతాయి. తమ సమస్యలను ఇతరులతో కూడా పంచుకోలేరు వీళ్ళు. వ్యాపార సమస్యలను కూడా ఇతరులతో చర్చించరు. అందువల్ల వ్యాపార రంగంలో అంతగా రాణింపు రాదు. మంచి పేరు ఉంటే కొంత లాభం ఉంది. వ్యాపారం విస్తరింపజేసేదానికి మంచి నామం ఉంటే వ్యాపారం విస్తరింపజేసుకోగలరు వ్యాపారస్తులైతే. ఈ రూలింగ్ నెంబర్ 3 డెస్టినీ నెంబర్ 7 గురించి ఇప్పుడు చెప్పుకున్నాము. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.